ఈరోజు మన వీడియోలోని కట్టుబడులు కట్టేటప్పుడు మీరు చూసుకున్నట్లయితే కనుక బిల్డింగ్లో కట్టుబడులు కడతాం కదా, ఈ కట్టుబడులు కట్టేటప్పుడు ఇసుక వచ్చేటప్పటికి ఏ ఇసుక వాడాలి చాలామందికి అయితే అవగాహన అయినది ఉండదన్నమాట అండి. ఇసుక వచ్చేటప్పుడు అంతా ఇసుక ఒకటే అనుకుంటారు, కానీ ఇసుక వచ్చేటప్పటికి ఈ బిల్డింగ్లో కట్టుబడులు కట్టేటప్పుడు ఇసుక వచ్చేటప్పటికి మీరు కంపల్సరీ కూడా మూడు రకాల ఇసుక అన్నది ఉంటుంది అనమాట. అంటే కనుక ఇసుకలో మొత్తం మెత్తన ఉంటుంది, అదేవిధంగా ఇసుకలో మీడియం ఉంటుంది, అదే ఇసుకలో గండ్ర ఉంటుంది అనమాట. గండ్ర అంట. ఈ మూడు రకాలు ఇసుక ఉన్నప్పుడు మనం కంపల్సరీ కూడా ఈ బ్రిక్ వర్క్ చేసేటప్పుడు, అదేవిధంగా పిల్లర్స్ వేసేటప్పుడు, మీకు బిల్డింగ్లోని పిల్లర్స్ ఉంటున్నాయి చూసారా, ఈ పిల్లర్స్ వేసేటప్పుడు ఈ పిల్లర్స్ ఉంటాయి కదా, ఈ పిల్లర్స్, అదేవిధంగా మెట్ల ల్యాండింగ్ మీరు చూసుకున్నట్లయితే కనుక గుమ్మం మీద బల్లలు, ఈ గుమ్మం మీద బల్లలు ఇవన్నీ వేసేటప్పుడు, అదేవిధంగా ఈ బెల్ట్ బీమ్ వేసేటప్పుడు, అదేవిధంగా బిల్డింగ్ పైన స్లాబ్ వేసేటప్పుడు ఇవన్నిటికి కూడా ఒకే ఇసుక వాడాలి. అది ఏంటంటే కనుక ఇసుక వచ్చేటప్పటికి గండ్ర అనమాట. బాగా ఫుల్ గండ్ర అన్నది తీసుకోవాలన్నమాట. ర్యాంప్ ఇసుక అంటారండి మన రాజమండ్రిలోని ర్యాంప్ ఇసుక అనమాట. ఈ విధంగా ఫుల్ గండ్ర ఇసుకతో మనం వర్క్ అన్నది చేసుకోవాలన్నమాట. చాలామందికి కట్టుబడులు కట్టేటప్పుడు ఏంటంటే కనుక మెత్తని ఇసుక వాడేస్తారు, అదేవిధంగా మీడియం ఇసుక వాడేస్తారు. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ రోజున కట్టిన గోడకి రేపు అన్న రోజున బలం రాదనమాట. ఆ ఇసుక వల్ల బలం అన్నది తగ్గిపోతుంది. అదేవిధంగా మనం కనుక గండ్ర ఇసుక వాడామనుకోండి, మనకు గంటలో ఆరుదల వస్తుంది, మంచి స్ట్రాంగ్నెస్గా కూడా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా బిల్డింగ్ బ్రిక్ వర్క్ చేసేటప్పుడు, అదేవిధంగా కాంక్రీట్ వర్క్ చేసేటప్పుడు, అదేవిధంగా స్లాబ్ వేసేటప్పుడు కంపల్సరీ కూడా బ్రిక్ వర్క్ సంబంధించి మనకు బాగా గండ్ర ఇసుక అన్నది వాడాలన్నమాట. ఇది చాలామందికి అయితే అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అన్నది చేయడం అయితే జరిగిందనమాట అండి. కాంక్రీట్కి, అదేవిధంగా బ్రిక్ వర్క్ చేసేటప్పుడు స్లాబ్లకి, అదేవిధంగా పిల్లర్స్కి, ఇవన్నిట్లు కూడా గండ్ర ఇసుక అనేది వాడాలి. గండ్ర ఇసుక వర్క్ అన్నది వాడడం వల్ల రేపు అన్న రోజున మన గోడలు బలంగా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. చాలా స్ట్రాంగ్నెస్ వచ్చేస్తుంది అన్నమాట. ఇవాళ కట్టిన గోడలు రేపు అన్న రోజున చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బలం అన్నది ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఈ విధంగా కొత్తగా బిల్డింగ్ వర్క్ బిల్డింగ్ కట్టించుకున్న ఓనర్స్ అయినా సరే, కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకుని కొత్తగా పనులు ఒప్పుకున్న మేస్త్రీలు అయినా సరే, మీడియం ఇసుక మెత్తని ఇసుక వాడకుండా కట్టుబడులు కట్టేటప్పుడు గండ్ర ఇసుక అనేది కంపల్సరీ కూడా వేయించుకుని వర్క్ అనేది చేయించుకోండి. ఈ గండ్ర ఇసుక వల్ల మీకు రేపు అన్న రోజుని క్రాక్స్ గట్రా రానివ్వకుండా మంచి పట్టు అనేది ఉంటుంది అన్నమాట. స్తంభాలు వేసినప్పుడు, అదేవిధంగా బ్రిక్ వర్క్ చేసేటప్పుడు, అదేవిధంగా స్లాబ్లు వేసేటప్పుడు, ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే కనుక ఇదిగోండి గుమ్మాల పైన బల్లలు అనమాట. ఈ గుమ్మాల మీద బల్లలు వేసేటప్పుడు కంపల్సరీ కూడా మంచి బలంతో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. చాలామందికి అవగాహన అయితే ఉండదన్నమాట. ఇసుకే కదా అంతా ఇసుక ఒకటే కదా అని అనుకుంటారు ఓనర్స్ అయినా సరే, అదేవిధంగా కొత్తగా వర్క్ నేర్చుకున్న మేస్త్రీలు అయినా సరే. ఆ విధంగా కాకుండా మనం బ్రిక్ వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ కూడా గంట ఇసుక అన్నది వాడుకోండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.
చూడండి, బాగా మురుము కింద ఉంటుంది అనమాట గంట ఇసుక అనేటప్పటికి కట్టుబడికి, కాంక్రీట్కి, అదేవిధంగా మనకి స్తంభాలు వేసినప్పుడు అన్నిటికి కూడా చాలా మటుకు ఉపయోగపడే నెంబర్ వన్ ఇసుక అనమాట అండి. ఈ విధంగా మనం వర్క్ అనేది చేసుకుంటాం. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.